ఇటీవల కాలంలో మాజీ శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు వరుసగా 3-4 ప్రెస్ మీట్లు, సారీ అట్లా ప్రెస్ మీట్లు అనకూడదేమో, సోలో వీడియోలు రిలీజ్ చేస్తూ ఉన్నారు. పక్కన మనిషి కూడా ఉండరు. చేస్తే ఏంటంటే ఒకరోజు రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ఈ పక్కన ఉంటుంది, ఒక రోజు రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ఆ పక్కన ఉంటుంది, ఒక రోజు అది లేకుండా పోతుంది. సోలో వీడియోలు రిలీజ్ చేస్తూ ఉన్నారు. ఈ సోలో వీడియోల వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ఒకసారి తప్పు పలికినా మరలా దాన్ని కరెక్ట్ చేసుకుని మరలా మరలా రిపీట్ చేసుకుని మొత్తం మీద ఏదో ఒక విధంగా ఏ వీడియో అయితే బాగా వచ్చిందో ఆ వీడియో రిలీజ్ చేసి ప్రజల ముందుకి. కానీ ఆయన ముందుగా ఏం చేస్తున్నారంటే 2 వీడియోల్లో చూశాను, పాత్రికేయ మిత్రులకు నమస్కారం అని చెప్తున్నారు. అంటే పూర్వం హరికథలు ఉండేవి. హరికథల్లో అప్పుడు బాగా హరికథలకు ప్రజాదరణ ఉండేది. తర్వాత హరికథలకు ప్రజాదరణ తగ్గిపోయిన తర్వాత హరిదాస్ గారు వచ్చి వేదిక ఎక్కిన తర్వాత ఎదరెవరో జనం ఉండరు. అప్పుడు ఆయన హరికథ మొదలు పెట్టాలి. మొదలుపెట్టే ముందు అశేష సంఖ్యలో హాజరైన జనావళికి అని చెప్తారు. అంటే ఆ మైకులో విని ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ చాలామంది జనం వచ్చేసినట్టు మనం కూడా వెళ్దామని వెళ్తారు. నాకు పాపం ఈయన పాత్రికేయ మిత్రులకి నమస్కారం అని చెప్పంగానే హరికథ గుర్తొస్తూ ఉంది. ఈయన చెప్పే హరికథలు వినడానికి ఒక సోలో వీడియో రిలీజ్ చేసి పాపం ఎంతోమంది నాయకులను ప్రయత్నం చేయడం, మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి అని ఎవ్వరూ ఉత్సాహం చూపిస్తున్నా. దాంతో మరలా పాపం ఆయనే సోలో వీడియో రిలీజ్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అది దీని కథ. తర్వాత అసలు విషయానికి వస్తే ఆయన ఇటీవల కాలంలో అనేక ఆరోపణలు చేస్తూ ఉన్నారు. నేను మొన్న మాట్లాడుతూ బిక్కవోలు ఎంపీపీ విషయంలో ఈ స్క్రిప్ట్ రైటర్స్ ఉన్నారు కదా, స్క్రిప్ట్ రైటర్స్గా చెప్పాం, ఎన్టీ రామారావు గారికి ఇవ్వాల్సిన స్క్రిప్ట్ ఎన్టీ రామారావు గారికి ఇవ్వాలి కానీ అల్లు రామలింగయ్య గారికి ఇవ్వద్దు అని. కానీ పాపం ఆయనకు పొడుచుకొచ్చింది. పొడుచుకొచ్చి స్క్రిప్ట్లు చదివేది నువ్వు, నేను స్క్రిప్ట్లు చదవను. అది ఇవాళ అందరికీ తెలుసు. లైవ్లో కూడా సత్యప్రమాణం రోజు లైవ్లో ఏ విధంగా జరిగిందో ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళంతా చూశారు. లైవ్లో ఏ విధంగా ఎవరు ఏ విధంగా ప్రవర్తించారు, ఏ విధంగా సమాధానాలు చెప్పారు అనేది అందరికీ తెలుసు. స్క్రిప్ట్లు ఎవరు వాడతారో తెలుసు. ఈ స్క్రిప్ట్ రైటర్స్ ఇచ్చినప్పుడు నేను అల్లు రామలింగయ్య గారితో పోల్చాను, కానీ అల్లు రామలింగయ్య గారు కూడా ఎక్కడ కన్ఫ్యూజన్ ఉండదు. ఆయనకి ఇచ్చిన డైలాగుల వరకు ఆయన బ్రహ్మాండంగా చెప్తారు. మరీ స్క్రిప్ట్ రైటర్స్ మరీ మాడాకి ఇచ్చేయడం వల్ల వచ్చిన ప్రాబ్లమ్స్ ఇవన్నీ. మరీ మాడా స్థాయిలో ఉన్న వ్యక్తికి ఇలాంటి స్క్రిప్ట్లు, పెద్ద పెద్ద స్క్రిప్ట్లు ఇచ్చేస్తే ఈ సమస్యలన్నీ తలెత్తుతూ ఉన్నాయి. ఇక ఆయన బిక్కవోలు ఎంపీపీ గురించి పదే పదే మాట్లాడుతూ ఉన్నారు. కానీ పాపం ఆయనకి కూడా మనం జాలి చూపించాల్సిన అవసరం ఉంది. ఆంధ్రప్రదేశ్లో దాదాపు 52 ఉప ఎన్నికలు జరిగాయి మనం. దాంట్లో వైఎస్ఆర్సీపీ ఎక్కువగానే నిలబెట్టుకుంది. ఇక్కడ 20 ఎంపీటీసీలకి 20 ఎంపీటీసీలు వైఎస్ఆర్సీపీ ఎంపీటీసీలు.
దాంట్లో వీళ్ళ అహంకారం వల్ల మరి ఈ తింగర గంగిరెడ్డి గారు అవనివ్వండి, ఆదమ్మ గారు అవనివ్వండి, అదొక జంట, ఇక్కడ కొమరిపాలెంలో ఉన్న ఒక జంట, ఈ రెండు జంటలో కలిపి అహంకారం, ఆధిపత్యం ఇవన్నీ చూసి ఆ ఎంపీటీసీలు తట్టుకోలేక వాళ్ళ ఆత్మగౌరవం నిలబెట్టుకోవటం బయటకు వచ్చారు. దానికి సహజంగానే పైనుంచి ఒక చిన్న గట్టి స్ట్రోక్ వచ్చింది. ఇన్ని చోట్ల వైఎస్ఆర్సీపీ నిలబెట్టుకోగలిగితే 20కి 20 ఉన్న చోట్ల నీ అసమర్థత వల్ల లేకపోతే నీ అహంకారం వల్ల ఈ ఎంపీపీ స్థానం కోల్పోయామని తలంటారు. దానికోసం పాపం ఆయన పదే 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 ప్రెస్ మీట్లు పెట్టి ఇది వాళ్ళు కొన్నారని అదని ఇదని రకరకాలు మాట్లాడుతూ ఉన్నారు. సాక్షాత్తు దానికి చెంపపెట్టులాగా మీ ఎంపీటీసీ ఇవాళ కూడా మీతో ఉన్న ఎంపీటీసీయే ప్రెస్ ముందుకు వచ్చి, ఆయన పాపం మీలా సోలో వీడియో చేయలే, ప్రెస్ ముందుకే వచ్చి చెప్పాడు. ప్రెస్ ముందుకు వచ్చి మమ్మల్ని ఎవరూ ఏమి ఇబ్బంది పెట్టలేదు, నేను ఉద్దేశపూర్వకంగానే నేను ఆ రోజు ఎన్నిక బహిష్కరించాను అని చెప్పాడు. ఇంకంతకన్నా చెంపపెట్టి ఏంటి? సాక్షాత్తు మీ వ్యక్తి మీ గురించి మాట్లాడితే ఇంకింతకన్నా హీనమైన పరిస్థితి ఒక నాయకుడికి ఉంటుందా? అది మీ పరిస్థితి. ఇక రెండవది, పేకాట క్లబ్లు అన్నారు, రామవరంలో ఏదో జరిగిపోతుంది అన్నారు, రోజుకు 2 లక్షలు నాకు ఇస్తున్నాను అన్నారు. ఈ 9 మాసాల కాలంలో అనపర్తి నియోజకవర్గంలో ఏ విధంగా జరుగుతుందనేది ఇవాళ అందరూ చర్చించుకుంటూ ఉన్నారు. ఎక్కడా పేకాట క్లబ్లు నిల్వ చేయడం కానీ, గంజాయి నిల్వ చేయడం కానీ, ఇటువంటి కార్యక్రమాలకే నేను దూరం అనేది మా కార్యకర్తలకి తెలుసు, మీ కార్యకర్తలకి తెలుసు, మీకు తెలుసు. పాపం ఏదో ఒక విధంగా బీజేపీలోనూ అప్రతిష్ట పాలు చేయాలి, అదొక ప్రయత్నం మొదలుపెట్టారు. కోసం కైకవోల్లో ఒక గంజాయి కేసు జరిగింది. అది ఎప్పుడు జరిగింది? పోయిన నెల 23వ తారీఖు జరిగింది. పోలీసులు బయట ఎప్పుడు పెట్టారు? మొదటి వారంలో బయట పెట్టారు. అంటే ఇంత సమయం ఉన్నప్పుడు ఆ వ్యక్తి నా అనుయాయుడు అయితే నేను అతన్ని కాపాడుకుని కేసు నుంచి తప్పిస్తున్నా. ఆ విషయం చెప్పండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అతను నా అనుచరుడు, నా అనుచరుడు అయితే నేను అతను పక్క తప్పించుకుని మిగిలిన అందులో వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా ఉన్నారు కదా, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కూడా ఉన్నారు, వాళ్ళ మీద మాత్రమే కేసు రిజిస్టర్ చేసి నా అనుచరుడిని తప్పించుకుంటాను కదా. ఆ కనీస జ్ఞానం లేకుండా పాపం ధనుంజయ రెడ్డి దాకా వెళ్ళి ధనుంజయ రెడ్డి ఇన్ఫ్లుయెన్స్ చేసి ఇక్కడ సాక్షి రిపోర్టర్ని, అంటే మీ పరిస్థితి ఎంత దయనీయంగా తయారైందంటే ఇక్కడ స్థానిక రిపోర్టర్లు కానీ లేదా జిల్లాలో ఉన్న రిపోర్టర్లు కానీ మీరు చెప్తే ఏ వార్త రాయరు. మీరు ధనుంజయ రెడ్డి గారికి చెప్పుకుని ధనుంజయ రెడ్డి గారి చేత ఈ వార్త రాయాలి అని ఆ వార్త రాయించి దాన్ని నరేంద్ర మోడీ గారికి, అమిత్ షా గారికి ఫేస్బుక్లో వాళ్ళ ఆన్లైన్ అకౌంట్లకి పోస్ట్ చేశారు. అది మీ పరిస్థితి.
అంత దారుణమైన పరిస్థితులు మీరు ఉన్నారు. ఇవాళకైనా నేను సవాల్ చేస్తా ఉన్నా, ఇవాళ వరకు నేను పోలీసులతో మీరు ఎవరైతే ఫోటో వేశారో ఆ ఫోటో ఉన్న వ్యక్తి గురించి నేను పోలీసులతో మాట్లాడినట్టు కానీ లేదా వేరే ఇతర అధికారులతో మాట్లాడినట్టు కానీ మీరు నిరూపించగలరా అని అడుగుతా ఉన్నా. నా అనుయాయుడు అయితే నేను రక్షించుకుంటా. ఆ కనీస ఇంగిత జ్ఞానం లేకుండా మీరు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడడం అనేది మీ వచ్చిన ఫ్రస్ట్రేషను, మీ అసహనం ఏ విధంగా వ్యక్తం అవుతా ఉందో తెలుస్తూ ఉంది. దానికోసం కూడా మాట్లాడడానికి ఒక ఇద్దరు ముగ్గురు మాట్లాడారు, ఎవ్వరూ ఉత్సాహం చూపించలే, ముందుకు రాలా ప్రెస్ మీట్. చివరికి మీకు తప్పదు కదా, సోలో వీడియో రిలీజ్ చేస్తున్నారు. ఇక మూడో సోలో వీడియో గ్రాసిమ్ ఇండస్ట్రీస్ గురించి చేశారు. గ్రాసిమ్ ఇండస్ట్రీస్కి గత 5 సంవత్సరాలుగా మీరెంత మద్దతు పలికారో ఈ నియోజకవర్గంలో అందరికీ తెలుసు. సాక్షాత్తు మీ అబ్బాయి urology centre, Grasim urology centre రాజమండ్రిలో 9 కోట్ల రూపాయలతో ఎవరు నిర్మాణం చేశారో బహిరంగం చెయ్యండి. ఇవాళ దాన్ని ప్రజలందరూ గ్రాసిమ్ యూరాలజీ సెంటర్ అంటున్నారు. ప్రజల మైండ్లోంచి ఆ పదం తీసేయలేరు మీరు. మీకు అవసరం లేదు యూరాలజీ సెంటర్కి అంత బిల్డింగ్ అవసరం లేకపోయినా ఎందుకు కట్టించారు? ఎవడో కడుతున్నాడు కాబట్టి వాడేసుకుందాం, తర్వాత దాన్ని అద్దెకించుకోవచ్చు, ఏదో ఒకటి చేసుకోవచ్చు అని పెద్ద ప్రెమిసెస్ ఆ గ్రాసిమ్ యూరాలజీ సెంటర్ కోసం నిర్మాణం చేయించుకున్నారు. ఇక మీ ఎన్నికల ఖర్చు ఎవరు భరించారు? గ్రాసిమ్ వాళ్ళు కాదా? సాక్షాత్తు ఆ రోజు గ్రాసిమ్ ఇండస్ట్రీస్కి ఇక్కడ ఎవరైతే ఇన్ఛార్జిగా ఉన్నారన్న కృష్ణన్ పదే పదే ఏదైతే వాళ్ళు సిఎస్ఆర్ ఫండ్స్తో ఇక్కడ కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేశారో ఆ కమ్యూనిటీ హాల్స్ ఓపెనింగ్స్లో సూర్యనారాయణ రెడ్డి గారిని గెలిపించాలి, సూర్యనారాయణ రెడ్డి గారిని గెలిపించి తీసుకురమ్మని జగన్మోహన్ రెడ్డి గారు మాకు చెప్పారు, అందువల్ల మేము ఎంత దూరం అయినా వెళ్తాం, గెలిపిస్తామని ఎందుకు ప్రకటించారు? ఒక పరిశ్రమకు సంబంధించిన ప్రతినిధి ఆ విధంగా ప్రకటించడం అనేది ఎక్కడైనా చరిత్రలో ఉందా అని అడుగుతా ఉన్నా. అంత వెన్నుదన్నుగా గ్రాసిమ్ ఇండస్ట్రీ వాళ్ళు మీకు నిలిచారు, వాళ్ళకు వెన్నుదన్నుగా మీరు నిలిచారు. ఇవాళ వరకు మీ అనుయాయులకు ఇంకా కాంట్రాక్టులు అక్కడ కొనసాగుతూ ఉన్నాయి కదా. నేను 9 నెలలు అయింది కదా, 9 నెలల్లో నేను దానిపైన ఎందుకు దాడి చేయలేదు? ఎందుకోసం మీ అనుయాయుల కాంట్రాక్టులు రద్దు చేయట్లేదు? నేను మొదటి నుంచి కేపీఆర్ ఉన్న దగ్గర నుంచి దాన్ని వ్యతిరేకించా. అందుకోసం నేను అదే భావం కొనసాగిస్తాను. వాళ్ళు కనీసం నాకు మర్యాద కూడా వాళ్ళు కలవలేదు, నేను రమ్మని పిలవలేదు ఇంతవరకు. కావాలంటే వాళ్ళు ఎవరైనా పిలిపించండి, మీడియా సమక్షంలో కూర్చుందాం, మీరు కూడా రండి.
ఇవాళ బలభద్రపురం గ్రామంలో నేను లేవనెత్తిన అంశం వాస్తవం కాదని ఒక డాక్టర్గా మీరు చెప్పగలరా అని అడుగుతా ఉన్నా. మీరు ఒక వైద్యుడు, నకిలీ మందులమ్మిన వైద్యుడైనా ఏదైనా, మీరు ఎంఎస్ జనరల్ సర్జరీ పాస్ అయిన వైద్యుడు, ఓ 35 సంవత్సరాలు ఈ ప్రాంతంలో ప్రాక్టీస్ చేసిన వైద్యుడు, అది వాస్తవం కాదు అని ఒక డాక్టర్గా మీరు చెప్పగలరా అని అడుగుతా ఉన్నా. ఇవాళ కొన్ని రకాలుగా సర్వేలు చేస్తూ ఉంది ప్రభుత్వం. ఒక్కొక్క సర్వేకి ఒక్కొక్క సర్వేకి వ్యత్యాసం వచ్చింది. ఆ వ్యత్యాసం ఉండకూడదు, ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకూడదని నేను మళ్ళీ మాట్లాడుతూ ఉన్నా. నిన్నటి రోజున మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ అంతా వచ్చారు. ఏ విధంగా దీన్ని సర్వే చేయాలన్నది ఒక నిర్ణయం తీసుకున్నాం. చుట్టుపక్కల ఉన్న ప్రైవేటు వైద్యులందరూ బలభద్రపురం గ్రామంలో క్యాన్సర్ ఉంది, క్యాన్సర్ ఉంది, క్యాన్సర్ ఉంది అని చెప్తా ఉంటే మీరు లేదని ఏ విధంగా చెప్తా ఉన్నారో చెప్పమని డిమాండ్ చేస్తా ఉన్నా. మీకు గ్రాసిమ్ ఇండస్ట్రీ ముద్దు, బలభద్రపురం వద్దు, అది మీ స్లోగన్. మీ గ్రాసిమ్ ఇండస్ట్రీస్ 20 కోట్ల రూపాయలు ఎన్నికల్లో ఇచ్చారు. 9 కోట్ల రూపాయలతో గ్రాసిమ్ యూరాలజీ సెంటర్ కన్స్ట్రక్ట్ చేసి ఇచ్చారు. ఇంక అడపాదడపా ఖర్చుల కోసం 4 సంవత్సరాలు వాళ్ళు అనేక కార్యక్రమాలు చేశారు. మీ మాట విని సిఎస్ఆర్ ఫండ్స్ దుర్వినియోగం చేశాడని ఆ ఉన్నాడికి ఉద్యోగం ఊడిపోయిన పరిస్థితి వచ్చింది. మీ దుర్మార్గాలకి, మీ దౌర్జన్యాలకి ఈ విధంగా ఎంతోమంది బలైపోయారు. అధికారులే బలైపోతే ఇవాళ ప్రైవేటు పరిశ్రమల్లో ప్రతినిధులు కూడా బలైపోయే పరిస్థితి వచ్చింది మీ వల్ల. ఈ విధంగా గ్రాసిమ్ని వెనకేసుకురావడం కాదు. గతంలో కేపీఆర్ని ఏ విధంగా వెనకేసుకు వచ్చారు మీరు? కేపీఆర్ ఉద్యమం జరుగుతుంటే ఏ రోజైనా మీరు అక్కడికి వచ్చారా? అక్కడి నుంచి దొంతమూరు క్యాంపు నుంచి అక్కడ మహిళలు మీకు ఫోన్ చేస్తే మీరు చెప్పిన సమాధానం ఏంటి? వాళ్ళు అక్కడ స్పీకర్ ఆన్ చేశారు. కేపీఆర్ వాళ్ళు దెబ్బ నేను తట్టుకోలేను, నేను అక్కడికి రాను అని సమాధానం చెప్పింది వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నా. ఇంత దారుణంగా పరిశ్రమల్ని, కాలుష్య పరిశ్రమలకి మద్దతు ఇచ్చి మీరు ఇవాళ శ్రీరంగ నీతులు చెప్తారా? ఎంత దోచారండి గ్రాసిమ్ నుంచి ఇవాళ మీరు? ఆ రోజు పబ్లిక్ హీరింగ్ జరుగుతూ ఉంటే నేను వాళ్ళ ప్రోడక్ట్స్ వారీగా ఒక్కొక్క ప్రోడక్ట్ వల్ల ఏమి నష్టం జరుగుతుందనేది నేను వివరిస్తే, మీరు చివరిలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఇన్ మెడిసిన్ అయ్యి ఉండి చిమ్నీ నుంచి పొగ వస్తుందా కాలుష్యం అంటున్నారు. మీకు తెలిసిన కాలుష్యం అది పరిస్థితి. మీ చదువు నిరర్థకమా అర్థవంతమా చెప్పమని డిమాండ్ చేస్తా ఉన్నా. అసలు నాకు ఆ రోజు అనిపించింది, అసలు ఈయనకి డిగ్రీ అనేది కొనుక్కున్నదా, మామూలుగా కష్టపడి చదివి తెచ్చుకున్నారా? కాలుష్యం అంటే తెలియకపోవడం ఏంటండి?
యాసిడ్స్ తయారవుతున్నాయి, కెమికల్స్ తయారవుతున్నాయి అక్కడ. ఆ కెమికల్స్ భూమిలోకి ఇంకినా, పైకి వచ్చినా, వేపర్స్ వచ్చినా పొల్యూట్ అవుతుంది, ఎన్విరాన్మెంట్ అంతా పొల్యూట్ అవుతుంది, గ్రౌండ్ వాటర్ పొల్యూట్ అవుతుంది. ఆ కాన్సెప్ట్ ఎవరు చిన్నపిల్లాడిని అడిగినా చెప్తాడు, సైన్స్ చదువుకుంటున్న కుర్రాడిని అడిగితే చెప్తాడు. 35 సంవత్సరాలుగా ప్రాక్టీస్ చేస్తున్న మీరు చిమ్నీ నుంచి పొగ రావట్లేదు కాబట్టి పొల్యూషన్ ఎలా ఉంది అని అడిగారు మీరు. అది మీకున్న జ్ఞానం. ఆ జ్ఞానాన్ని వాళ్ళు సోలో వీడియోల ద్వారా ప్రజలకు ప్రదర్శించడం కోసం, మరొక మారు చేత్కరించుకోవడం కోసం, మరొకసారి చిన్నతనం పొందడం కోసం మీరు సోలో వీడియోలు రిలీజ్ చేస్తూ ఉన్నారు. మీకు పాపం సోలో వీడియోల్లో కూడా మీ డైరెక్టర్స్, మీ స్క్రిప్ట్ రైటర్స్ యాక్షన్ కూడా చెప్తా ఉన్నారు. పాపం మీరు మిస్ అవుతూ ఉన్నారు. అందుకోసం మీడియాను పిలవడం మానేశారు, సోలో వీడియోలు చేస్తూ ఉన్నారు. రకరకాలు మాట్లాడతారు. ఆ శివాలయం గురించి, కొత్తూరు శివాలయం గురించి ఒక స్క్రిప్ట్ రెడీ చేసి ఒకటి రిలీజ్ చేశారు. అన్నిట్లో తొందరపడి కోసింది ఒకవేళ అనే సామెత ఎలా ఉందో అలా తొందరపడడం, సోలో వీడియో రిలీజ్ చేసేయడం, వాస్తవాలు బయటకు వచ్చిన తర్వాత మరలా నోరిప్పకపోవడం. ఇప్పటికైనా ప్రజలు తీర్పు ఇచ్చారు, ఆ తీర్పుకు అనుగుణంగా ఉండండి. మీ ఎంపీటీసీలు తీర్పు ఇచ్చారు, మీ ఎంపీటీసీల తీర్పును గౌరవించండి. సాక్షాత్తు మీ ఎంపీటీసీయే చెప్పాడు ఏ పరిస్థితిలో బహిష్కరణ మేమందరం బహిష్కరించాం సమావేశాన్ని. అసలు ఎంపీపీగా పనిచేసి అంత అధికారం చలాయించి ఎంపీటీసీలు తీవ్ర ఇబ్బందులకు గురి చేసి అవమానానికి గురి చేసి ఆవిడ ఎందుకు రాలేదు సమావేశానికి? మీరు డిసైడ్ చేసిన క్యాండిడేట్, మా క్యాండిడేట్ క్యాండిడేట్ డిసైడ్ చేశారు ఎంపీపీకి, ఆ క్యాండిడేట్ నామినేషన్ ఎందుకు వేయలేదు? వాటికి సమాధానం చెప్పడం మానేసి ఇవాళ అధిష్టానాన్ని మెప్పించడం కోసం, అధిష్టానాన్ని తప్పుదారి పట్టించడం కోసం పసలేని వ్యాఖ్యలు చేయడం. ఇవాళ గ్రాసిం ఇండస్ట్రీస్ గురించి కానీ, బలభద్రపురం క్యాన్సర్ విషయం కానీ, బలభద్రపురం గ్రామంలో బహిరంగ చర్చకు వస్తారా అని డిమాండ్ చేస్తా ఉన్నాను నేను. మీరు ఒక మెడికల్ పర్సన్, నేను నాన్ మెడికల్, ఇద్దరం డిస్కస్ చేద్దాం, ఇద్దరమే కూర్చుందాం. కావాలంటే మీరు అసిస్టెన్స్ ఇంకో నలుగురు డాక్టర్స్ని తెచ్చుకోండి, నేను ఒక్కడే కూర్చుంటా. బలభద్రపురంలో క్యాన్సర్ ఉన్న విషయాన్ని వాస్తవమా కాదా డిసైడ్ చేద్దాం. అంటే ఆరోగ్యం ముఖ్యమా, ఆస్తులు ముఖ్యం? ఒక డాక్టర్గా మీరు ఏం సందేశం ఇస్తున్నారు ప్రజానీకానికి? ఒక డాక్టర్గా మీరు ఇచ్చే సందేశం ఏంటి చెప్పని అడుగుతా ఉన్నా. మనిషికి ఆరోగ్యం ముఖ్యమా, ఆస్తి ముఖ్యమా? అంటే మీరు మీ శ్రీమతి మీ ధనదాహం ఇవాళ మరలా మరొక మారు బయటపడతా ఉంది. అదేవిధంగా రామవరంలో ప్యాకెట్లు అన్నారు, నిన్న కుర్రాడు ఇచ్చాడు స్టేట్మెంట్, వచ్చి నిరూపించగలరా అని. రండి, మీరు మీ జగన్మోహన్ రెడ్డి లాగే తయారయ్యి ఈ విధంగా ప్రజల ముందుకు రాలేక సోలో వీడియోలు రిలీజ్ చేసుకుంటూ ఉంటే కనుమరుగైపోతారు, జాగ్రత్త. బలభద్రపురం విషయంలో కానీ, కైకవోలో జరిగిన గంజాయి కేసులో కానీ, రామవరంలో మీరు ఆరోపిస్తున్నట్టుగా ఇక్కడ పేకాట క్లబ్బులు జరుగుతున్నాయనే విషయంలో కానీ 3 చోట్లకే బహిరంగ చర్చకి రావడానికి మీరు సిద్ధమా అని అడుగుతా ఉన్నా. రేపటికి సమాధానం చెప్పండి. సమాధానం చెప్పడం మానేసి సోలో వీడియోలు తయారు చేసుకోవడం కాదు. బహిరంగంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. సాక్షాత్తు Hindu paper, Times of India, India Today, national media అంతా కోడే కోస్తా ఉంది. వాస్తవ పరిస్థితులు బయటపెడతా ఉన్నారు. గ్రాసిమ్కి మద్దతు ఇవ్వడానికి ఎందుకు ప్రయత్నం చేస్తారు డాక్టర్ గారు? డాక్టర్ అయి ఉండి ప్రజల ఆరోగ్యం ముఖ్యమా, పరిశ్రమ ముఖ్యమా మీకు? పరిశ్రమ మనుగడ కోసం మీరు పాటుపడతా ఉన్నారు, ప్రజల ఆరోగ్యాన్ని వదిలేసి. మీరు సహజ రీత్యా వైద్యుడు అనే విషయాన్ని మర్చిపోకండి. ఇంకా వాళ్ళు ఏదో డబ్బు ఇస్తారు, ఆ డబ్బు కోసం కక్కుర్తిపడి ప్రజల ఆరోగ్యంతో ఆటలాడుకోవద్దని తెలియజేసుకుంటూ ఈ 3 విషయాల్లో మీరు బహిరంగ చర్చకి దేనికి ఏ గ్రామంలో, కైకవోలు అది చర్చిద్దాం, రామవరంలో ఇది చర్చిద్దాం, బలభద్రపురంలో అది చర్చిద్దాం, మూడింటికే నేను సిద్ధం. లేదా సోలో వీడియోలు వదిలేసి రండి, ఇద్దరం ప్రెస్ ముందు కూర్చుందాం, మీడియా ముందు కూర్చుందాం, నేషనల్ మీడియాను కూడా పిలుద్దాం, డిస్కస్ చేద్దాం విషయాలన్నీ. దేనికి సిద్ధమో చెప్పమని డిమాండ్ చేస్తూ సెలవు.